Hi everyone, very good morning. ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ అయినటువంటి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ చూద్దాం. ఇది చాలాసార్లు అడిగినటువంటి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్. ఇందులో ఏంటంటే, అబ్దుల్ రజాక్ అనే విదేశీ యాత్రికుడు ఈ క్రింది విజయనగర రాజుల్లో ఎవరి ఆస్థానాన్ని దర్శించాడు? ఆన్సర్ మీరు కింద అయితే కామెంట్ చేయండి. మొదటి దేవరాయల, రెండో దేవరాయల, శ్రీకృష్ణ దేవరాయల, అచ్యుత దేవరాయల. ఎవరి కాలంలో ఎవరి కాలంలో అబ్దుల్ రజాక్ అనేటువంటి విదేశీ యాత్రికుడు ఈ క్రింది ఏ విజయనగర రాజుల ఆస్థానాన్ని సందర్శించాడు? అలాగే నికోలి డి కాంటే కానీ ఇంకా ఉంటారు, నలుగురు ఐదుగురు ఉంటారు, వాళ్ళందరి గురించి కూడా చదువుకోండి. అలాగే ఈ అబ్దుల్ రజాక్ అనేటువంటి ఈ విదేశీ యాత్రికుడు ఏ కృష్ణదేవరాయల, లేకపోతే బి రెండో దేవరాయల, శ్రీ కృష్ణ మొదటి దేవరాయల, అచ్యుత దేవరాయల ఎవరి కాలంలో వచ్చాడు అన్న దాన్ని అయితే కామెంట్ చేయండి. ఓకే, ఇలా ప్రీవియస్ ఇయర్ బిట్లు చేయడం వల్ల చాలా యూస్ఫుల్గా ఉంటుంది.